Volunteer వ్యవస్థపై ఆడిన నాటకాలకు టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలు ఉపయోగపడతారనే భయంతో చంద్రబాబు కుట్రలు చేశారు. వారిని విధులకు దూరంగా ఉంచాలని తన మనిషి నిమ్మగడ్డ రమేష్ కుమార్తో ఈసీకి ఫిర్యాదు చేయించారు. వారిని విధులకు దూరంగా ఉంచాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. దాంతో పింఛన్లు అందక ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. అది చంద్రబాబుకు ఎదురు తిరిగింది. చంద్రబాబు వల్లనే తమకు ఈ దురవస్థ వచ్చిందని ప్రజలు విమర్శిస్తూ వచ్చారు. దానికి తోడు వాలంటీర్లు తమ ఉద్యోగాలకు రాజీనామాలు చేస్తూ వస్తున్నారు. రాజీనామాలు చేసిన తర్వాత వారు వైసీపీకి పూర్తిస్థాయిలో పనిచేస్తారనే ఆందోళనతో చంద్రబాబు మరో కుట్రకు తెరతీశారు. అందులో భాగంగానే రాజీనామాలు చేయకుండా వాలంటీర్లను నిలువరించాలని, వారి రాజీనామాలను ప్రభుత్వం ఆమోదించకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ కోర్టుకెక్కారని అంటున్నారు. ఇప్పటివరకు అరవై రెండు వేల మంది గ్రామ వార్డు వాలంటీర్లు రాజీనామా చేశారని, ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించడంతో తొమ్మిది వందల మందిని విధుల నుంచి తొలగించామని ఈసీ కోర్టుకు తెలిపింది. ఎన్నికల పనులకు వారిని దూరంగా పెట్టామని కూడా చెప్పింది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ వాలంటీర్లు రాజీనామాలు చేసి తమకిష్టమైన పార్టీకి పనిచేసుకోవడాన్ని ఆపలేమని కోర్టు స్పష్టం చేసింది. వాలంటీర్లు రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగులు కానీ కాంట్రాక్ట్ ప్రాతిపదికపై వారు పనిచేస్తున్నారని, రాజీనామా చేసిన తరువాత ప్రభుత్వం కోసం పనిచేయవలసిన అవసరం వారికి లేదని ఈసీ తరపు న్యాయవాది స్పష్టం చేశారు. వాలంటీర్లు ఫలానా పని మాత్రమే చేయాలని రాజీనామాలు చేసిన తరువాత ఈసీ ఆదేశించలేదని, రాజీనామాలు చేసిన తరువాత వారు ఏ రాజకీయ పార్టీ కోసమైనా లేదా సంఘం కోసమైనా పనిచేసుకోవచ్చునని ఆయన చెప్పారు. రాజీనామాలు చేసిన తరువాత ఫలానా పని మాత్రమే చేయాలని తాము ఎలా ఆదేశిస్తామని కోర్టు ప్రశ్నించింది.